హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 28వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వాళ్ళు అంటే చాలా వాళ్ళు అయితే పంపిస్తాను. అన్న పేరు వచ్చేసి సైదులు. అన్నది ఊరు వచ్చేసి నల్గొండ, తెలంగాణ. అన్న వాళ్ళకు నిన్న మార్నింగ్ అయితే వెహికల్ అయితే తీసేస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను డెలివరీ తీసుకుని దగ్గరుండి యాక్సిడెంట్స్ వేయించి నేను ఈ వెహికల్ వచ్చేసి ఈ రోజు కంటైనర్ అయితే వేసి పంపుతా ఉన్నాను. Ford Aspire 2016 October, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 58,000. స్టెప్నీ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. కలర్ వచ్చేసి వైట్ కలర్. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 2,90,000కు అయితే తీసేస్తున్నాను. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకు నేను తీసుకోవడం వచ్చేసి 2,90,000కు అయితే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడదాం. సరే ఫ్రెండ్స్, బాయ్.